Hi viewers, Immigration and Customs Enforcement ఏంటిది? ఐసిఈ అమెరికాకి సంబంధించి ఒక డేటా ఇచ్చారు. దగ్గర దగ్గరగా పదిహేడు వేల తొమ్మిది వందల నలభై ఆరు మంది, ఎంత సరే పద్దెనిమిది వేల మంది. ఎవరు వీళ్ళంతా? భారతీయులు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ఏంటి భారతీయులు? అక్రమంగా అమెరికాలో ఉంటున్న వాళ్ళు. అవునా? అయితే ఇప్పుడు ఏం చేయాలి? ట్రంప్ అక్రమంగా ఏ దేశస్తులైతే ఉంటున్నారో వారిని ఆ దేశాలకు రిటర్న్ పంపించేస్తున్నాడు. వీళ్ళ కోసం స్పెషల్ ఫ్లైట్లు మీరు పంపిస్తారా, మేము రెడీ చేసి పంపాలా, ఏంటి మరి అని చెప్పేసి ఆ దేశాలకు ఫోన్ చేస్తున్నారు. మన విదేశాంగ మంత్రి జయశంకర్ గారు గతంలో ఆయన వచ్చేసి ఇండియన్ ఫారెన్ సర్వీస్లో ఉన్నట్టుకున్నారు ఆయన. సో ఏ ఏ దేశాలతో ఎలా ఉండాలంటే ఆయనకు బాగా తెలుసు. అండ్ మన మోదీ గారు విదేశాల సత్సంబంధాల్లో బెస్ట్ వేలో ఉంటారు. సో ట్రంప్ ఎటు బెస్ట్ ఫ్రెండ్ ఆయనకి. ఏమన్నారంటే, ఓకే ట్రంప్, మీ నిర్ణయం మేము గౌరవిస్తున్నాం. అక్రమంగా ఎవరైతే ఉంటున్నారో అమెరికాలో వాళ్ళల్లో వీళ్ళు భారతీయులు అని చెప్పేసి మీరు నిర్ధారిస్తే, ఓటర్ కార్డు చూస్తారా, ఆధార్ కార్డు చూస్తారా, వాళ్ళ దగ్గర ప్రూఫ్లు ఏవి చూసి అయితే వీళ్ళు భారతీయులు ఇదిగో ప్రూఫ్ అని మాకు చూపెడతారో వారిని మేము తీసుకొచ్చుకుంటాం, దానికి త్వరలో ఏర్పాట్లు చేసుకుంటాం అన్నాడు. అలా పద్దెనిమిది వేల మంది. అయితే ఇలా లెక్కలోకి రాకుండా ఉన్నటువంటి వాళ్ళు ఒక్క భారతీయులే ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది ఉన్నారట. ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది. ఓవరాల్గా అమెరికాలో అక్రమంగా ఉంటున్న వాళ్ళు కోటి నలభై లక్షల మంది అంట. ఈ కోటి నలభై లక్షల మందిలో ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది భారతీయులు అయితే మిగతా వాళ్ళు ఎవరు అంటే దాదాపు ఆ మెక్సికో, సాల్వడారు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాటిని ఏమో అంటారయ్యా, అమెరికా దక్షిణ అమెరికాలో ఉన్న ఖండాలు ఉంటాయి అన్నమాట, లాటిన్ లాటిన్ అమెరికా దేశాలు అవి. మరీ ముఖ్యంగా చెప్పాల్సి వస్తే ఆఫ్రికా వాళ్ళు ఉన్నారు. ఇంకా బాగా చెప్పాల్సి వస్తే ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ బ్యాచ్ ఉన్నారు. ఆ లెక్క తీస్తే I'm sure, నేను చెప్తున్నాను కదా, అక్రమంగా వలసలు వచ్చి ఉంటున్న వారిలో I'm sure, మరలా చెప్తున్నా, ఎక్కువగా లెక్క తెలియ వాళ్ళు ముస్లింలే ఉంటారు. ఎందుకంటే ఆ ముస్లిం దేశాల్లో బతకలేక, వాళ్ళు పెట్టి దిక్కుమాల రూల్స్ వల్లగాక, వాళ్ళ ఆడపిల్లలను కాపాడుకోవాలంటే అక్రమంగానే ఎలాగైనా వెళ్ళిపోతారు బాబు పాపం వచ్చేసి అమెరికాలో బతికేస్తారు. వీళ్ళల్లో మరలా కొంతమంది ఆ జిహాదీ బ్యాచ్లు రెడీ అయిపోయి పాపం ప్రశాంతంగా ఏడకడ బతుకుతూ ఉంటే తలదాచుకొని ఇప్పుడు వాళ్ళందరూ కూడా వాళ్ళ దేశాలు పంపించడానికి వీళ్ళే చేస్తూ ఉన్నారు. చాలు ఊర్లో ఒక్కడి చాలు పనికి మాలినోడు. అలా ఇక్కడ ఎందుకు ట్రంప్ ఏమంటున్నాడు? అమెరికా ఫస్ట్ అంతే, అమెరికా ఫస్ట్, అమెరికన్స్ ఫస్ట్, ఏదైనా అమెరికాకి, అమెరికా వాళ్ళకి. అలా ఎన్నికలకు ముందు చెప్పాడు, ఎన్నికలైన గెలిచాడు, ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేశాడు. చేసి చేయగానే ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ తర్వాత ఇంక సంతకాలు ఎంతకాలు గట్టిగానే పెట్టేశాడు. అలా వాటిల్లో కీలకంగా ఈరోజు అన్నది ఏంటి, అమెరికాలు అమెరికాలో వచ్చి ఇక్కడ ఉద్యోగం చేసుకుంటున్నారు, అమెరికా వచ్చి ఇక్కడ చదువుకుంటా ఉన్నారు, పెళ్ళిళ్ళు అయినాయి, బిడ్డలుగా అన్నారు. వాళ్ళెట్ట అమెరికన్లు అవుతారు? అవరు.
పుట్టుకతో ఇక్కడ అమెరికా గడ్డ మీద ఉన్న వాళ్ళు అమెరికన్లు కాదు. అమెరికన్లు ఎవరవుతారు? కేవలం భార్యాభర్తలో ఇద్దరికి గ్రీన్ కార్డులు ఉన్నా, ఒకరికి గ్రీన్ కార్డు ఉన్నా వాళ్ళకు పుట్టే బిడ్డ వచ్చేసి అమెరికా వాడు అవుతాడు, పుట్టుకతోనే పౌరసత్వం వస్తుంది. ఒకవేళ ఆల్రెడీ సిటిజన్సా then వాళ్ళకి పుట్టే బిడ్డలు అమెరికా వాళ్ళు అవుతారు. అంటే ఏంటి, అమెరికాకు పుట్టిన వాళ్ళు మాత్రమే అమెరికా వాళ్ళు. గ్రీన్ కార్డు ఉన్న వేరే దేశస్తులకి వాళ్ళకి పుట్టే వాళ్ళు కూడా అమెరికన్లే. లేదా మిలిటరీలో పనిచేస్తూ ఉన్నారా then వాళ్ళ బిడ్డలు కూడా అమెరికా వాళ్ళు. ఈ ముగ్గురు కాకుండా హెచ్ వన్ బి మీద హెచ్ వన్ బి వీసా మీద వచ్చి మన వాళ్ళు బోల్డ్ మీద పనులు చేస్తున్నారు అక్కడ, జాబులు, వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు, వాళ్ళకి పుట్టే బిడ్డలు ఆటోమేటిక్గా మరి అమెరికన్లే కదా ఇన్నాళ్ళు, ఇప్పుడు కాదన్నాడు. తర్వాత పర్యాటకం, టూరిజం మీద వెళ్తారు కొంతమంది. అలా కొంతమంది వచ్చేసి అనుకోకుండా ఏదన్నా ఈవెంట్లుండి మీటింగ్లు ఉండి అలా వెళ్తారు, అలా డెలివరీ అయినటువంటి వాళ్ళు కొంతమంది. సో ఇలా చెప్పుకుంటూ పోతే దీనివల్ల అమెరికాకి ఎంతో నష్టం. అండ్ నిజమైనటువంటి అమెరికా పౌరులు ఏదో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అండ్ ఇక్కడ చదువుకు సంబంధించి కావచ్చు, ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, ఇబ్బందులు అవుతున్నాయి. సో అమెరికన్లకి ఫస్ట్ ప్రయారిటీ అన్నప్పుడు ఖచ్చితంగా ఇక్కడ పుట్టినటువంటి వాళ్ళు వాళ్ళ అమ్మా నాన్నలకు సంబంధించి గ్రీన్ కార్డు ఉందా, లేదా సిటిజన్షిప్ ఉందా, లేదా మిలిటరీలో పనిచేస్తున్నారా, ఈ మూడు సందర్భాల్లో మాత్రమే వాళ్ళకి పౌరసత్వం వచ్చింది, అదర్వైజ్ రాదు అని తేల్చేశాడు. ఇక ఇప్పుడు హెచ్ వన్ బి వీసా మీద వెళ్ళినటువంటి మన వాళ్ళు లక్షల మంది ఉన్నారు. వాళ్ళలో పాపం గ్రీన్ కార్డుకి అప్లై చేసిన వాళ్ళు బోల్డ్ ఎంతమంది, గ్రీన్ కార్డు ఉండి ఇంకా పౌరసత్వం కోసం అప్లై చేసిన వాళ్ళు ఇంకొంతమంది. సరే గ్రీన్ కార్డు ఉందనుకుంటే okay cool, but H one B visa మీద ఉండే సంవత్సరాల తరబడి పనిచేస్తూ హెచ్ వన్ బి వీసా పరిమితి నాకు తెలిసి ఆరు సంవత్సరాలు అనుకుంటున్నా. ఇప్పుడు అది దాటింది అనుకోండి, మళ్ళీ మీకు వీసా ఎక్స్టెండ్ అయితే ఓకే, అదర్వైజ్ ఇంక ఇండియా వచ్చేయాల్సిందే. ఇండియా వచ్చి మరలా నీకు హెచ్ వన్ బి వీసా మరలా వచ్చేలాగా చేసుకుని అప్పుడు నువ్వు వెళ్ళాలి అక్కడికి. నాకు తెలిసిన వాళ్ళు బోల్డ్ ఎంతమంది ఉన్నారు ఇలాగా. ఎప్పుడు దాదాపు పది పదిహేను సంవత్సరాలుగా అక్కడ ఉద్యోగాలు చేస్తూ కూడా గ్రీన్ కార్డు ఇంకా రాకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. మధ్య మధ్యలో వచ్చేసి ఇండియా వచ్చి ఇక్కడ కొద్ది నెలలు పని చేసుకుంటూ మరలా అమెరికా వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ పని చేసుకుంటే మూమెంట్లోనే అదే కంపెనీకి పనిచేస్తారు, ఈలోపు H one B visa processing అంతా అయిపోయింది, మళ్ళీ ఎక్స్టెన్షన్ అవ్వకుండా మరలా వెళ్తారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంట్రా అంటే ట్రంప్కి మన మోడీ గారు రిక్వెస్ట్ చేస్తున్నారు, సరే మా వాళ్ళు అక్రమంగా ఉన్నటువంటి వాళ్ళని మేము తీసుకొచ్చుకుంటాం, but H one B visa మీద ఆంక్షలు కఠినతరం చేయవద్దు, మా వాళ్ళు చాలామంది ఇక్కడ పనులు చేస్తున్నారు కదా అని చెప్పేసి అన్నప్పుడు టెస్లా టెస్లా వచ్చేసి ఎస్టాబ్లిష్మెంట్ డిపార్ట్మెంట్ సమ్ మీద ఒకటి చేయాలి. అక్కడ ఏంటంటే మూడు నెలల పాటు అమెరికాలో ప్రభుత్వ ఉద్యోగులు ఎవరికి ఇవ్వద్దు. ఈ టెస్లా ఆధ్వర్యంలో ఒక డిపార్ట్మెంట్ ఏర్పాటు చేస్తారు. అదేంటంటే అమెరికాలో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళ ఎఫిషియన్సీ ఎంత, వాళ్ళ పదవీ విరమణ వయసు ఎంత, వాళ్ళు చేసే పనికి సంబంధించి న్యాయం చేస్తున్నారా లేదా, ఖాళీగా ఎంతమంది ఉంటున్నారు, బాగా వర్క్ ఎంతమంది చేస్తారు, వర్క్ లోడ్ ఎవరి మీద ఉంది, మొత్తం లెక్కలు తీసి స్క్రాప్ అన్న వాళ్ళని తీసి పక్కన పడేయాలి, స్టాఫ్ని తగ్గించుకోవాలి. సో ఇదనమాట.
Minimum government, maximum governance, ఇది ఒకప్పుడు మన మోడీ చెప్పినారు, ఇప్పుడు ట్రంప్ కూడా అదే ఫాలో అవుతున్నాడు. సో ఇప్పుడు విషయం ఏంటి, అమెరికాలో ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇప్పుడు చుక్కలే అనమాట. కరెక్ట్గా చేయాలి అండ్ ఇంతమంది అవసరం లేదనుకుంటే తప్పదు, మరి ఎలా తీసేస్తారంటే చూద్దాం. సో ఈ టెస్లా కూడా ఏం చెప్పాడు క్లియర్గా, ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో, ఎవరైతే పనిమంతులు ఉన్నారో వారికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది రాదు, లేదు, ఉండదు. వర్క్ విషయంలో కానీ అండ్ వాళ్ళ వీసా విషయంలో కానీ ఖచ్చితంగా అమెరికా నుంచి సాయం అనేది ఉండిద్ది అని చెప్పారు. మేము ఎవరిని అమెరికా నుంచి పంపిద్దాం అనుకుంటున్నాము? పని పాట లేకుండా మా దేశం వచ్చి ఇక్కడ ఏదో చేసి బతికేద్దాంలే, అడుక్కొని బతుకుదాం, దొంగతనం చేసి బతుకుదాం, అండ్ వాళ్ళు పని చేస్తున్నారు, వాళ్ళు డబ్బులు ఇస్తారు మాకు అనుకున్న వాళ్ళు ఉన్నారు, ఇటువంటి వాళ్ళు మేము తోలుతున్నాం. ఎవరైతే ఇక్కడ ప్రొఫెషనల్గా ఉంటూ పద్ధతిగా ఉంటున్నారో వాళ్ళని మేము ఏం చెయ్యం, వాళ్ళ వీసాలు ఉండేదో చెక్ చేస్తాం, వీసాలు కనుక లేకపోతే పంపిస్తాం, తప్పదు ఇంకా అని చెప్పేస్తున్నారు. ఇక అప్పుడు నాకు అనిపించింది, మన దగ్గర citizens amendment act, national population register and national register of citizens, N R C, N P R, C A A, ఈ మూడు కూడా త్వరలో ఇక అమలు అవుతాయని చెప్పేసి నాకు చాలా స్పష్టంగా ఇంకా నో డౌట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు ట్రంప్ ప్రపంచానికి ఒక మెసేజ్ ఇచ్చాడండి, మీరు ఏ దేశస్తులైనా సరే మీ దేశంలో మీ దేశస్తులే ఉండాలి, వేరే దేశాల నుంచి వచ్చి మీ దేశంలో ఉంటున్న వారు వచ్చేసి వాళ్ళు ఎఫిషియన్సీనా కాదా అండ్ వాళ్ళకి వచ్చే సరైన వీసాలు ఉండేదే చెక్ చేయండి, అలా లేని పక్షంలో బయటికి తోలేసేయండి అని చెప్పేసి చెప్పేశాడు. ఆబ్వియస్గా భారత్ చేయాల్సింది కూడా అదే. అరే నాయన, ఎంతమంది బంగ్లాదేశీలు, ఎంతమంది రోహింగ్యాలు, ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారు మొత్తం లెక్క చేసి కనీసంలో కనీసం నేను అనుకోవటం అయితే నూట యాభై కోట్ల మంది జనాభాలో వాళ్ళు కనీసం కనీసం ఒక ఐదు కోట్ల అనేది వెళ్తారు, మినిమం ఐదు కోట్లు, మ్యాక్సిమం అంటే కనీసం కనీసం ఒక ఇరవై కోట్లు వెళ్ళినా ఆశ్చర్యం లేదు. సో విషయం ఏంటి మరి, వీడియో క్లోజ్ చేస్తున్నాను. ఈరోజు ట్రంప్ చేసినటువంటి పని వల్ల మన వాళ్ళు ఎవరైతే హెచ్ వన్ బి మీద వెళ్ళి అక్కడే పెళ్ళిళ్ళు చేసుకొని ఇక్కడ పిల్లలు తీసుకెళ్ళిపోయి పెళ్లి చేసుకోనండి, భార్యను తీసుకెళ్ళిపోయి ఆమె వచ్చేసి ఏంటి dependent visa H four visa కింద ఉంటారు. Then అక్కడ వచ్చేసి ప్రెగ్నెంట్ అవగానే బిడ్డలను కనుతున్నారు. ఇప్పుడు వాళ్ళు అమెరికా సిటిజన్స్ అయిపోయినారు ఇప్పటి వరకు, బట్ ఇక్కడి నుంచి కారన్నట్టు. అయితే దీనిని అడ్డుకోవటానికి దాదాపు ఇరవై రెండు రాష్ట్రాలు కోర్టుకు రెడీ అవబోతుందని తెలుస్తుంది. ఎందుకంటే ఈ బిల్లు యాక్చువల్గా ఏంటంటే ఎయిటీన్ సిక్స్టీ ఎయిట్లో పద్నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా ఇది చేస్తున్నారు. ఇప్పుడు రాజ్యాంగ సవరణ ద్వారా అయింది కాబట్టి ఇప్పుడు దాన్ని కొట్టేస్తున్నాడు కాబట్టి ట్రంప్ అగైన్ సెనెట్లో కావచ్చు, హౌస్లో కావచ్చు, టూ థర్డ్ వాళ్ళు దీన్ని అంగీకరించాలి. తర్వాత రాష్ట్రాలు ఉన్నాయి కదా, మొత్తం యాభై రాష్ట్రాలు కదా అవి, then ఇందులో నాలుగు వంతుల్లో మూడు వంతులు రాష్ట్రాలు ఆమోదించాలి, అంటే అప్రాక్సిమేట్లీ ముప్పై నాలుగు రాష్ట్రాలు దీన్ని ఓకే చేయాలి. బట్ ఇరవై రెండు రాష్ట్రాలు డెమోక్రటిక్ చేతిలోనే ఉన్నాయి, వీళ్ళు రిపబ్లికన్ పార్టీ. సో ఇరవై రెండు రాష్ట్రాలు అపోజ్ చేస్తున్నాయి అన్నప్పుడు బిల్ పాస్ కావడం కష్టమే. సో మేబీ ట్రంప్ తీసుకున్న నిర్ణయం అమల్లోకి రావడానికి టైం పట్టవచ్చు. మీన్ వైల్ మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాగ్రత్త పడతాం మంచిది. ఎందుకైనా మంచిదిరా బాబు, చదివిన చదువులకి మన దేశంలో మంచి జాబులు ఉన్నారు అనుకుంటే ఇక్కడికి రావడం బెస్ట్ అనమాట.